నాకు ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు రాగి జావా అలాగే రాగి సంగటి చేస్తూ ఉంటాను అనమాట. నేను చేసే రాగి సంగటి ప్రాసెస్ అయితే చూపిస్తా. ఫస్ట్ బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటా అనమాట. ఇలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా అవుతుంది సంగటి, అలాగే బాగా మెత్తగా అవుతుంది అనమాట. నీళ్లు ఉప్పు రెండు వేసేసి ఇలా గ్యాస్ పైన అయితే పెట్టేశాను. కాసేపటికి ఇలా పొంగొస్తుంది అనమాట. ఇప్పుడు మంట అయితే కొంచెం తగ్గించుకోవాలి. తగ్గించుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా మెత్తగా పట్టుకుంటే అన్నం మెతుకు మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడు రాగి పిండి వేస్తా అనమాట. మనం వాటర్ ఎక్కువ వేసామనుకోండి రాగిపిండి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట అన్నంలో. కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేస్తా, రాగిపిండి ఎక్కువ వేయచ్చు అనేసి. ఎప్పుడో ఒకసారి కదా తినేది, కనీసం అప్పుడన్నా రాగిపిండి కొంచెం ఎక్కువ వాడదామనేసి కొంచెం వాటర్ ఎక్కువ వేస్తా. ఇలా పిండి అంతా వేసిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయాలి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో. అప్పుడు బాగా మెత్తగా అవుతుంది అనమాట రాగిపిండి అంతా. తర్వాత గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ దేంతో అయినా మన దగ్గర ఏది ఉంటే అవైలబుల్ దాంతో చేసుకోవచ్చు అనమాట. గ్యాస్ పైన రుద్దడం నాకు చాలా కష్టం, అందుకనేసి ఇలా పెట్టుకొని బాగా మెత్తగా రుద్దుతా అనమాట. అన్నం మెతుకు మెత్తగా ఉందంటే మనకి సంగటి అనేది చాలా ఈజీగా మెత్తగా అయిపోతుంది. పలుకు పలుకుగా అలా ఉంటే బాగుండదు సంగటి, కాబట్టి మెత్తగా ఉడకనివ్వాలి బియ్యము. మొత్తానికి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నీట్గా అంతా చుట్టుపక్కల తుడిచేసుకొని పై పైన కొంచెం వాటర్ చల్లేసి మొత్తం నీట్గా ఇలా గరిటతో తిప్పేసుకొని ఎక్కడైనా తెల్లగా అలా ఉన్నా కూడా కలర్ చేంజ్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ అలాగే స్టవ్ పైన ఉంచేస్తాను. బాగా వేడి వేడిగా ఉంటుందన్నమాట. తర్వాత కొంచెం కొంచెం గరిటతో తీసుకొని ఒక చిన్నది ప్లాస్టిక్ కప్పు కానీ గిన్నె కానీ తీసుకొని కొంచెం తడి చేసి అందులో వేసుకొని ఇలా అన్నాం అనుకోండి, బాగా రౌండ్గా బాల్ లాగా వస్తుంది అనమాట. అలా వేసిస్తాం మా బాబుకి. మాకైతే అవసరం లేదు, ఇలాగే పెట్టేసుకుంటాం. ఎప్పుడో ఒకసారి తిని ఈ సంగటి కోసం చేయకాల్చుకోలేము కదా, అందుకనేసి ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటా. ఈ ప్లేటు మా బాబు కోసం చిన్ని చిన్ని ముద్దలు వేసి పెట్టాను. ఇది మా హస్బెండ్ కోసం, ఇది నా కోసం, ముగ్గురికి మూడు ప్లేట్స్. కర్రీ టేస్ట్ బాగొచ్చింది, అలాగే సంగటి కూడా చాలా సాఫ్ట్గా అయ్యింది.